ఏదేమైనా సినిమా వాళ్ళు మాత్రం తమ లైఫ్ అందరికంటే డిఫరెంట్గా ఉండాలని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. పెళ్ళిళ్ళ విషయంలో, రిలేషన్షిప్స్ విషయంలో వాళ్ళ లెక్కలు వేరేగా ఉంటాయి. ఎవరు ఎన్ని విధాలుగా కమెంట్స్ చేసినా వాళ్ళ ప్లానింగ్ మాత్రం ఖచ్చితంగా ట్రెండింగ్గానే ఉంటుంది. సినిమాలు హిట్ అయినా ఫ్లాప్ అయినా సోషల్ మీడియాలో మాత్రం వాళ్ళు చేసే కమెంట్స్ సూపర్ సెన్సేషన్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా senior heroine Shruti Haasan social మీడియాలో చేసే కమెంట్స్ పై రచ్చ జరుగుతూ ఉంటుంది. లేటెస్ట్గా పెళ్లి గురించి అలాగే రిలేషన్షిప్ గురించి ఆమె కొన్ని కమెంట్స్ చేసింది. ప్రస్తుతం శాంతను అనే పర్సన్తో రిలేషన్లో ఉన్న Shruti Hassan లేటెస్ట్గా రిలేషన్షిప్ గురించి ఒక కమెంట్ చేసింది. అది జనాలకు ఒళ్ళు మండింది. తన పెళ్లి గురించి మాట్లాడుతూ నీ బాయ్ ఫ్రెండ్ శాంతనును పెళ్లి చేసుకుంటారా అనే ప్రశ్నకు పెళ్ళెప్పుడు చేసుకుంటారో అడగడం ఇంకా ఆపేయాలంటూ ఆమె కౌంటర్ ఇచ్చింది. అసలు తనకి పెళ్లి చేసుకోవడం అనే కాన్సెప్ట్ ఇష్టం లేదని క్లారిటీగా చెప్పేసింది Shruti Hassan. కానీ రిలేషన్లో ఉండేందుకు ఇష్టపడతా అంటూ తన మనసులోని మాట బయటపెట్టింది. తనకు రొమాన్స్ అంటే చాలా ఇష్టమని బోల్డ్ కమెంట్స్ చేసింది. ఒకరితో నేను ఎక్కువగా అటాచ్ చేసుకోవాలంటే కొంచెం భయంగా ఉంటుందంటూ కమెంట్ చేసింది. ఈ కమెంట్స్ చూసిన జనాలు ఆమె తండ్రి కమల్ హాసన్ను టార్గెట్ చేస్తూ కమెంట్స్ చేస్తున్నారు. ఆమె తండ్రి కూడా పెళ్లికి విలువ ఇవ్వలేదని రిలేషన్షిప్లోనే కంటిన్యూ అయి పెళ్లి పరువు తీశాడంటూ విమర్శలు చేయడం మొదలుపెట్టారు. ప్రస్తుతం తెలుగు సినిమాల్లో ఛాన్సుల కోసం Shruti Hassan ప్రయత్నాలు చేస్తుంది. అడవిశేష్ హీరోగా వస్తున్న గూఢాచారి 2 సినిమాలో Shruti Hassan సైన్ చేసి కూడా డ్రాప్ అయింది. అయితే ఒక బాలీవుడ్ సినిమా కోసం ఆ సినిమాను పక్కన పెట్టింది అనే కమెంట్స్ కూడా వచ్చాయి. అటు తమిళంలో ఐటమ్ సాంగ్స్ కూడా Shruti Hassan చేస్తోంది. రిలేషన్షిప్స్ విషయంలో Shruti Hassan ఇప్పటికే ముగ్గురు నలుగురితో కమిట్ అయింది. మరి పెళ్లి చేసుకుంటుందో లేదంటే తన తండ్రి మాదిరిగానే రిలేషన్షిప్లోనే లైఫ్ని కంటిన్యూ చేస్తుందో చూడాలి. ఇప్పటివరకు Shruti Hassan పెళ్లి గురించి ఎన్నో కమెంట్స్ వచ్చాయి. కానీ ఏ కమెంట్ కూడా ప్రూవ్ కాలేదు. చివరకు తను అసలు పెళ్ళే చేసుకోను అంటూ కమెంట్ చేయడం చూసి ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. ప్రస్తుతం Shruti Hassan చెల్లి అక్షర్ హాసన్ కూడా సినిమాల్లో కంటిన్యూ అవుతూ ఉంది.